Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? ఎంత బాగున్నారు? మేమైతే బాగుండండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ వ్లాగ్లో మొత్తం కూడా అయోధ్య రాముని ప్రాణప్రతిష్ఠ రోజు మా ఇంట్లో జరిగిన చిన్న చిన్నగా సంబరాలను మీకు షేర్ చేయబోతున్నాను అనమాట అండి. చక్కగా వాకిట్లో ముగ్గు అయితే వేసేసుకుందాం. తర్వాత ఇంకా పూల కోసం అయితే తులసి దళాల కోసం సంజయ్ గారి వాళ్ళ దొడ్లోకి అయితే వెళ్ళాను నేను. మరి మాది అపార్ట్మెంట్ కదండి, ఎక్కువ పూలు అయితే దొరకవు. కానీ పూలతో చేసుకోవడం అంటే నాకు ఇంట్రెస్టు. మనకి ఫలితం సగమే ఉన్నా సరే నాకు పూలతో అలంకరించడం అంటే చాలా ఇష్టం అనమాట భగవంతుణ్ణి. కాబట్టి ఇలా తులసి దళాలు తీసుకొచ్చేసి వాటిని అయితే మాల కట్టేసుకుందాం. ఒక రెండు రెండు మందారపు మొగ్గలు అయితే కోసుకొచ్చాను. వాటిని కూడా నీళ్ళల్లో వేసేసి వీటన్నిటిని మాల అయితే కట్టేసేద్దాము. ఇదంతా కూడా ముందు రోజు కార్యక్రమం అండి. రేపు పూజ అనగా ముందు రోజు చేసుకోవాల్సిన కార్యక్రమాలన్నీ కూడా. మరి ఒకే రోజు అన్నీ అవ్వాలంటే అవ్వవు కదండి. అందుకని చెప్పి చక్కగా నేను ఇలాగ మా ఇంట్లో పవిడిపత్తి ఉంటుందండి. పవిడిపత్తితో చక్కగా వస్త్రయుగ్మాలు, యజ్ఞసూత్రాలు ఇవైతే చేసేసుకొని ఉంచుకున్నాను. తర్వాత తమలపాకులు, అరటిపళ్ళు అవన్నీ కూడా పూలతో పాటే కొనుక్కొచ్చేసాను అనమాట. వాటిని తమలపాకులను ఒకసారి కడిగేసుకొని చక్కగా మంచి క్లాత్తో తుడిచేసిన తర్వాత శ్రీరామ అని అయితే రాసుకున్నాను. ఎన్ని ఆకులు రాసుకోవాలి అంటే మన దగ్గర ఉన్నన్ని ఆకులు అనమాట. నేను ఎన్నైతే ఇన్నని లెక్క పెట్టను ఎప్పుడూ కూడా స్వామికి ఇచ్చేవి. నాకు అది ఫస్ట్ నుంచి అలవాటండి, అంతే. ఊరికే అలా చెప్తాం కానీ 21 తమలపాకులని అలా అని చెప్తాం కానీ ఎన్నైనా ఉండొచ్చు. దాంట్లో 54 అయినా ఉండొచ్చు, లేకపోతే 28 అయినా. అలా అయితే పిల్లలతో కూడా చక్కగా రాయించేసి నేను తర్వాత గుమ్మాలకి తోరాలైతే కట్టేశాను చక్కగా మామిడాకులతో. తర్వాత మొన్న పూణేలో తెచ్చిన దండలైతే గుమ్మానికి అలంకరించేసాను అనమాట. ఇవి చాలా బాగున్నాయి, దండలు బాగా నచ్చాయి. అందుకని చెప్పి బయట నుంచి చూసినా చాలా బాగుంది. మాకు మెష్ డోర్ అడ్డొచ్చేస్తుందండి. ఇంకా ప్రతిష్ఠ రోజు సోమవారం ఏం చేసామంటే తెల్లారుజామునే లేసామన్నమాట. 3:30 అలా లేచేసి స్నానం చేసేసి ముందుగా తర్వాత ఈయన సంధ్యావందనం అయితే చేసుకుంటున్నారు. నేను ఇంకా పిల్లలకి వంట చేస్తున్నాను. మరి కూర పులుసు అవన్నీ చేసేసి పిల్లలకి బాక్స్ పెట్టించేయాలి. స్కూళ్ళు అయితే సెలవులు కాదు కదా, ఉన్నాయి. రీఓపెనింగ్ అనమాట ఈరోజే, సంక్రాంతి తర్వాత మాకు కూడా. కాబట్టి పిల్లాడిని పంపించేయాలి, మనస్విని కూడా స్కూల్కి వెళ్ళిపోతుంది. నేను రాత్రే ఇలా సర్దేసుకొని ఉంచుకున్నానండి. నా దగ్గర రాముల వారి ఫోటో ఏంటంటే మా ఇంటి గృహప్రవేశం అప్పుడే పెద్దది ఒకటి కొనేసుకున్నాను అనమాట, ఉండాలని చెప్పి. రాముల వారి పట్టాభిషేకంది ఒకటి, శివయ్య కుటుంబంది ఒకటి కంపల్సరిగా సంసారుల కుటుంబంలో ఉండాలంటండి. ఎందుకని అవే ఉండాలి అంటే కుటుంబ సమేతంగా ఉన్న ఫోటోలు కదండి. మనం కుటుంబాలు బాగుండాలని మన భారతదేశంలో మెయిన్ హిందూ సాంప్రదాయం ఏంటంటే, హైందవ మత సాంప్రదాయం కుటుంబాలు చక్కగా ఉండటం అనమాట. కొడుకులు, కోడళ్ళు అందరూ కూతుళ్ళతో కలిసి ఉండటం, అన్నీ చక్కగా ఉమ్మడి కుటుంబంగా ఉండటం, బంధాలు చెడిపోకుండా ఉండటమే కదండి మెయిన్ అసలు అన్నమాట. కుటుంబ బంధాలు అలా బాగుంటాయి అన్నమాట ఆ ఇంట్లో. అందుకని చెప్పి ఎప్పటి నుంచో నా దగ్గర ఆ రెండు కూడా ఉంటాయి. ఇప్పుడు ఆ ఫోటోని బయటకు తీసి పూజ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అంతమించి ఏమి లేదు. డైనింగ్ టేబుల్ దగ్గర మీకు చాలా వీడియోస్లో కనిపిస్తూనే ఉంటుంది రాముల వారి ఫోటో డైనింగ్ టేబుల్ దగ్గర ఎదురుకుండా ఉంటుందన్నమాట. ఇదండి ఈయన ఇక్కడ తమలపాకుల పైన శ్రీరామ అన్నీ ఉన్నాయి లేవా, సరిగ్గా ఉన్నాయి లేవా అన్నీ చెక్ చేస్తున్నారు, చూస్తున్నారు. తర్వాత ఇంకా నేను దేవుడి మందిరం దగ్గర కూడా చక్కగా మామిడాకులతో తోరం కట్టేసుకొని ఇలా ఫోటోలకి దండలు అయితే వేసేసానండి. ఇవి పూనా నుంచి తీసుకొచ్చాం కదా మొన్న, శివయ్యకొకటి అమ్మవారికి ఒకటి ఇలా అలంకరించేసానమాట. తర్వాత మా పిల్లలు ఇలాగా నామం చెప్పారు.
శ్రీరామ
శ్రీరామ జై రామ జయ జయ రామ, శ్రీరామ జై రామ జయ జయ. వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు కదండి, మధ్యాహ్నం ఉండరు కాబట్టి ముందే కొంతసేపు నామం చెప్పేసుకున్నారనమాట ఇద్దరు.
జై రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ,
జై శ్రీరామ
జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, ఇలా వీళ్ళు కూడా నామం చెప్పిన ఫలితం అయితే ఉంటుంది కదండి, అందుకని చెప్పనమాట.
జై శ్రీరామ్.
ప్రపంచవ్యాప్తంగా జరిగే ఈ పండగలో మనందరం కూడా ఎంతో కొంత పాత్రులు అవ్వాలని, భాగస్వాములు అవ్వాలని ఎంతో కొంత పూజ అయితే చేసేసుకున్నాం అనమాట మనం. ఇదండి. తర్వాత ఇంకా ఈ పిల్లలకి బాక్సులు అయితే సర్దాలి, గబగబా బాక్సులు సర్దేసి ఇంకా వాళ్ళకి తినడానికి ఏదైనా పెట్టేస్తే ఇంకా మన పని కొద్దిగా అయినట్లు ఉంటుందన్నమాట. ఇలా నడుస్తుందండి పొద్దున పూట మా పనులు. పూజ రోజు అయినా సరే కొద్దిగా ఈరోజు ఈయనకి హెల్త్ కూడా బాగాలేదులేండి, మోషన్స్ అవుతున్నాయి అన్నమాట పొద్దున్నుంచి పాపం. ఇలా కూర్చున్నారు నీరసంగా. అందుకనే పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత నేను ఇంకా ఇలా అయితే కుట్టాను అనమాట. బాలరాముణ్ణి చక్కగా నేను మొన్న పూనా నుంచి చిన్న విగ్రహం అయితే తెచ్చుకున్నానండి. అది ఇంకా కృష్ణయ్యని నేను ఇంకా దేవుడి మందిరంలో పెట్టలేదనమాట. ఏదైతే ఏంటండి, భావన మాత్రేనా భగవంతుడు కాబట్టి నేను ఆ ప్రతిమని రాములు వారు అనుకున్నాను అనమాట. బాలరాముడు అనుకొని చక్కగా చిన్న చిన్న బట్టలు అయితే కుట్టేశాను. ఈరోజే ఐడియా వచ్చింది నాకు. పూజా విషయంలో ఏంటంటే ఎప్పటికప్పుడు చేసుకోవడమే, ముందు ముందు అనుకోవడం అంటూ ఏమీ ఉండదండి.
ఆలోచన ప్రకారం చేసేసుకోవడమే అన్నమాట. చక్కగా ఇప్పుడు మనం వినాయకుని పూజ చేసేసుకొని ముందు గణానాం నిన్న కట్టిన తులసిమాల అన్నమాట. చక్కగా ఉంది, స్వామివారికి అయితే వేసేద్దాం. తర్వాత బాలరామునికి గంధం రాద్దామని చెప్పేసి మంచి గంధం చెక్కండి, ఆ చెక్కతో గంధం తీసి అయితే అలా ఉంచుకున్నా నేను. ఇదిగోండి బట్టలు రెడీగా పెట్టుకున్నాను.
స్వామి పూజ కోసం నేను తెచ్చుకున్నామండి ఇవన్నీ. తమలపాకుల పైన ఉన్న శ్రీరామ శ్రీరామ అని రాసాం కదా, అవన్నీ ఒక దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇవి రావాకులు, తర్వాత ఇంకా మందార పూలు, తర్వాత స్వామివారికి కుట్టిన బట్టలు కూడా దగ్గర పెట్టుకున్నాను, చిన్న దండ. ఇదిగోండి బాలస్వామికి బాలరామునికి పట్టాల్సిన పాలు. ఇదిగోండి గంధం తీసేసాం కదా గంధము. ఇదిగోండి నీళ్లు, పాలు, ఇవన్నీ ఫ్రూట్స్. ఇవేం వినాయకునికి చేయాల్సిన పూజకి. ఇవన్నీ ఏమో పూజా సామాగ్రి. ఇవి పూలు, తులసి మాల, మారేడు దళాలు. ఇదిగోండి మారేడు దళాలు అక్కడ ఉన్నాయి. తులసి మాల కట్టాను కదండి అది. ఇవేమో పంచగంగలు, బాలస్వామికి స్నానం చేసేటప్పుడు ఉంటాయని తీసుకొచ్చాం కదా మొన్న పూనా నుంచి తీసుకొచ్చినవన్నమాట ఇవి పంచగంగా. వినాయక స్వామికి షోడోపచారాలతో పూజ అయితే చేసేసామండి. చక్కగా హారతి అయితే ఇచ్చేద్దాం. దీపము దూపము నైవేద్యం చూపించేసి చక్కగా వినాయక స్వామికి పూజ చేసేసుకొని విఘ్నాలు ఏమి లేకుండా చక్కని పూజ జరిపించమని చెప్పి అడుగుదాము. నేనేంటంటే ఇది 9:30 10 అయ్యిందండి టైము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఎందుకనంటే ఆ టైంకి మొదలెడితే కానీ పూజ మొత్తం కూడా 12ంటికి కంప్లీట్ అవ్వలేదన్నమాట.
దీపస్య జాతవేదో నిమిత్తమం పశుపంచమమాజయనం దిశో.
12 దగ్గర నుంచి ఇంకా టీవీ ముందు కూర్చోవాలి కదా అని చెప్పేసి
దీపస్య బ్రహ్మరూపో జ్యోతిషామరభ్రవ సౌభాగ్యం దేవపుత్రాన్ సర్వాన్ కామాన్ చ కర్మార్దేవతోభ్యో నమః.
ఇలాగ దీపస్య జాత వేదో నిర్మితం పశుకంచమాజయనం దిశో దిశ దీపస్య బ్రహ్మ రూపో జ్యోతిషాంబరవిరోహ సౌభాగ్యం దేహి పుత్రాన్ సర్వాన్ కామాంచ దేహి మే అగమార్థం తు దేవానం గమనార్థు తు రక్షితం కురు కంఠారవం తత్ర దేవతలాంఛనం.
దీపం దర్శయామి. ఓం శ్రీ మహాగణాపే నమః. ధూపమాగ్రాపయామి. శ్రీ గణేశ మొదమొదలు వందనం గణపయ్యా, మొదటి పూజనందుకో పార్వతి పుత్రుడు, విఘ్నాలకు శత్రువు మంగళం.
మొదమొదలు వందనము గణపయ్యా, మొదటి పూజనందుకో విఘ్నయ్యా. శివపార్వతి పుత్రుడు విఘ్నాలకు శత్రువు.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభిష్టితాయ మహితమంగళం.
అలా వినాయకుని పూజ అయిపోయిన తర్వాత చక్కగా బాలరామునికి హారతి ఇచ్చేసేసి చిన్న స్వామిగా మనకి ఎవ్వరం అనుకోమండి, చిన్న కృష్ణుడు లాంటి పిల్లాడు లేకపోతే రాముడు లాంటి పిల్లవాడు పుడితే బాగుండని అందరి కోరిక అన్నమాట అది.
చంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభిష్టితాయ మహితమంగళం.
అంత సుగుణాది రాముడు అనమాట. ఎన్నో సుగుణాలతో కూడిన రామస్వామి కృష్ణుడైనా అంతేనండి. చక్కగా మనం పిల్లలు ఎవరన్నా ఉంటే కృష్ణుడని రాముడని పిలుచుకుంటూ ఆనందంగా ఉంటాం అనమాట. స్వామికి కొద్దిగా పాలు పట్టేసి, ఎందుకనంటే పెద్దలంటే గౌరవం ఏంటి, చక్కగా ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలిసిన వాళ్ళనమాట వీళ్ళందరూ కూడా. చక్కని ఇలాంటి లక్షణాలు మన పిల్లల్లో కూడా ఉండాలని చక్కగా భగవంతుణ్ణి కోరుకుంటూ
ఈ విధంగా పూజ అయితే చేస్తున్నాను అనమాట నేను. నూనె పెట్టేసి, నలుగు పెట్టేసి, చక్కని ఆ పంచగంగలతో స్నానం చేయించేసి, తర్వాత పాలతో అలాగ నిజంగా భావన మాత్రేన భగవంతుడు. మనం భావించుకుంటూ రాముడికి నీళ్లు పోస్తున్నాం అనుకుంటూ పోస్తున్నాం అనమాట మనం. నిజంగా ఈ భావనలోనే ఉందండి మొత్తం కూడా ఆధ్యాత్మికత అనేది. ఇలాగ మోహిని ఒత్తుతో చక్కగా స్వామివారికి ఒక్కసారి మళ్ళీ దీపం చూపించేసి, నీకన్నీ మంచి జరగాలి స్వామి రామయ్య అని చెప్పి, రామయ్యకి మంచి జరిగితే మనకి బాగుంటుందన్నమాట. ఆయన బాగుంటే మనకి బాగుంటాడు. మనకి చూడండి యజమాని బాగుంటే యజమాని కింద చేసేవాళ్ళం బాగుంటాం, అంతే కదండి. ముందు అందుకని యజమాని బాగుండాలని కోరుకోవాలన్నమాట. <coughs> చక్కగా స్వామివారికి తెల్లటి బట్ట, కొత్త బట్ట కర్చీఫ్ లాంటిది ఉంటే దాంతో తుడిచేసి, తర్వాత మనం తీసిన గంధం ఉంది కదండి, చక్కగా ఆ గంధం రాసేసి మంచి స్మెల్ వస్తుందనమాట. నేనేనండి కుట్టింది ఈ బట్టలో, నాకెంతో ఆనందంగా ఉందనమాట. మన చేతులతో మనం అన్నీ చేస్తే ఎంతో ఆనందం, తృప్తి కూడా అండి నిజంగా. భగవత్ సేవలో మాత్రం నేను కుట్టిన బట్టలు స్వామికి తొడుగుతున్నాను బాలరాముడికి అని చెప్పి ఎంతో ఆనందంతో ఇలా అయితే చేశాను అనమాట పూజను నేను. నాకన్నా చాలా బాగా చేసేవాళ్ళు ఉంటారు, నేను చాలా తక్కువ. ఆ స్వామికి ఎంతో మంది భక్తులు ఉంటారు, వాళ్ళల్లో నేను ఏదో ఓ రవ్వంతన్నా చేస్తున్నానన్న ఆనందంతో చక్కని పూజ చేసుకుంటున్నా అనమాట. చక్కగా రాముడి వారి అష్టోత్తరం చదువుకొని చక్కగా ఇలాగా పువ్వులు తులసి దళాలతో చేసి దీపము దూపము నైవేద్యము పెట్టేసుకొని స్వామివారికి, బాలస్వామికి అరటిపండు, పాలు, ఉగ్గుగిన్నెతో పాలు అన్నమాట. మరి చిన్ని స్వామి కదా బాలరాముడు, కాబట్టి చక్కగా ముద్దు ముద్దుగా తాగుతూ ఉంటారనమాట పాలు. కాబట్టి చక్కగా ఉగ్గు గిన్నెతో పెట్టేసి హారతి ఇచ్చేసి చక్కగా ఆ స్వామిని వేదిక పైన అయితే చక్కగా కూర్చోబెట్టేసుకున్నాం అనమాట. తర్వాత అమ్మవారికి పూజ. సీతమ్మవారే బాలా త్రిపుర సుందరి అంటారు కదండి. అంటే అన్ని శక్తులు ఉన్న ఆవిడ. ఆ బాలా త్రిపుర సుందరిని కూడా ఒకసారి ఆవాహన పలికేసుకొని చక్కగా బాలా త్రిపుర సుందరికి కూడా, బాలాదేవికి కూడా పూజ షోడోపచారాలతో పూజ అనేది చేసేసుకున్నా అనమాట. దీపము, దూపము, నైవేద్యము, స్థానము, పంచామృత స్థానము, ఇలాగా కుంకుమ, బొట్టు, పసుపు, గంధము అన్నీ, దూపము, దీపము, ఆచమనీయము ఇలా అందించేసి చక్కగా నైవేద్యం అయితే పెట్టేసుకున్నాను. చక్కగా ఈ త్రిపుర సుందరికి కూడా ఇప్పుడు ఏంటంటే బాలస్వామికి, బాలా త్రిపుర సుందరికి ఇద్దరికి పూజ అనేది అయిపోయిన తర్వాత అప్పుడు పట్టాభిషేకంతో ఉన్న రామస్వామి దగ్గరికి వెళ్తున్నాం అనమాట మనం. పట్టాభిషేక్తుడైన అన్ని శక్తులతో కూడిన స్వామి దగ్గరికి వెళ్ళి అప్పుడు అష్టోత్తరం చేసుకొని, రామరక్షా స్తోత్రం చదువుకొని, కుదిరితే విష్ణు సహస్రనామం చదువుకొని ఆ విధంగా పూజ అయితే చక్కగా నిర్వర్తించుకుందామండి.
ఎంతో ఆనందంగా ఉంటుంది. నేను రామనామం చెప్తున్నప్పుడు చాలా ఆనందంగా ఉండేదండి నిజంగా. శ్రీరామ జై రామ జయ జయ రామ, శ్రీరామ జై రామ జయ జయ రామ, శ్రీరామ జై రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ, పాలించ రామము పట్టాభిరామ, దయచూడ రామము దశరథ రామ, కోరితిరా నిన్ను కోదండ రామ, వేడితిరా నిన్ను వెంకటరమణ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ సీతారామ, కళ్యాణ రామ కారుణ్య రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ రామ జయ జయ రామ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాలనే. శ్రీరామ రామ రామయనుచును ఏ మానవుడైన గాని ఏర్పడమదిలో ఆ రామ విభుని తలిచిన కారాకులుడొల్లునట్లు కర్మముడొల్లున్. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘువరం ఆజానుబాహుం అరవిందదాళతాక్షం రామం నిజాచరణమామి. గోష్మతికృతవారాజం మజ్జీకృతరాక్షసం రామాయణం మహామాలరత్నం వందే నీలాత్మజం కుజం తం రామం రామేతి మధురం మధురాక్షం అరూహ్య సంగే వందే హిం వాల్మీకిం కోకిలం. ఆనంద ఘన రామ అయోధ్య రామ అయోధ్య రామ హరిజన భీమా జనగణ మంగళదాయక నామం రఘుపతి రాఘవ రాజా రామ్, రఘుపతి రాఘవ రాజా రామ్, శరణు శరణు శ్రీ సీతారాం. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శేషతల్ప సుఖ నిద్ర. శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కస రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ రామ. శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి, శ్రీరామచంద్ర చరణౌ గృణామి, శ్రీరామచంద్ర చరణౌ శిరసా నమామి, శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే.
వచసా గృణామి.
మాతా రామో మత్పితా రామచంద్రః, స్వామీ రామో మత్సఖా రామచంద్రః, సర్వస్వం మే రామచంద్రో దయాళుః, నాణ్యం జాన నైవ జానేన న జానే.
ఇలాగ మా ఇంట్లో పూజ చేసేసుకొని చక్కగా 12:15 ఆ టయానికి టీవీ ఎదురుగుండా అయితే కూర్చున్నాను అనమాట అండి. చక్కగా స్వామివారిది TV9లో ఇస్తున్నారనమాట. భక్తి ఛానల్లో వస్తుంది. కానీ ఇలాగ నేను పెట్టంగానే ఈ ఛానల్ అయితే వచ్చింది. ఇంకా మార్చడం ఎందుకని చెప్పి ఇదే ఛానల్లో చక్కగా చూస్తూ ఉండిపోయా అనమాట.
ప్రాణప్రతిష్టని
ఆ బాలరాముని విగ్రహాన్ని చూస్తే ఎంత ముద్దుగా ఎంత అందంగా ఉన్నారో స్వామివారు. ముగ్ధమోహన రూపం అంటారు కదండి, అలా అయితే ఉందన్నమాట. ఈయన కూడా ఉన్నారు. కానీ ఏంటంటే ఈయనకి హెల్త్ అస్సలు బాగాలేదండి. మోషన్స్ అయితే అవుతున్నాయి అనమాట. పాపం లేవలేదు అసలు, పూజ దగ్గర కూడా కూర్చోలేదు. పట్టాభిషేకం అప్పుడు ఒక 10 మినిట్స్ టీవీ ఎదురుగుండా కూర్చున్నారు అంతే. ఇంకా శ్రీరామ జై రామ జై జై రామ శ్రీరామ అని స్వామి నామం చెప్తూ అలాగా చూస్తూ ఉండిపోయా అన్నమాట నేను. నిజంగా అండి, మనం బతుకున్నప్పుడు ఈ కార్యక్రమం జరగటం అనేది చాలా అదృష్టం అన్నమాట. పెద్దలందరూ చెప్తున్నారు కదా. అక్షింతల్ని నేను కొన్ని బియ్యంలో కలిపి ఇలా అయితే అన్నం వండేసానండి. ఈ అన్నాన్ని ఏంటంటే కొద్దిగా పులిహార పరవాన్నం అయితే చేశాను. చక్కగా స్వామివారికి నైవేద్యం పెట్టేసుకుని అవి ప్రసాదం కింద అయితే తినేసామన్నమాట మేము. బియ్యం అన్నీ కాకపోయినా కొన్ని బియ్యంలో కలిపి ఇలాగా పులిహార పరవాన్నం తీపిగా కూడా కావాలి కదండి, కాబట్టి పాయసం అయితే చేశాను అనమాట. అన్నం పాయసం. ఆ పాయసము తీపి కారం రెండు స్వామివారికి నైవేద్యం అయితే పెట్టేద్దాం. రెండు రెడీ అయిపోయాయి. ఇంకా టీవీ కట్టేసి ఈ రెండింటిని అయితే చేసేసా అనమాట. కార్యక్రమం అయిపోయిందని చెప్పేసి చక్కగా నైవేద్యం పెట్టేసి మేము తినేసరికి 2 అయితే అయ్యిందండి టైము. మేము భోజనం చేసేసరికి. మళ్ళీ ఒకసారి నైవేద్యం పెట్టేసుకున్న తర్వాత స్వామివారికి హారతి అయితే ఇచ్చేద్దాం.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభిష్టదాయ మహితమంగళం. దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ భావజాద్గురువరాయ భవ్యమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం.
చిత్రం ధారయామి, చామరం వీచయామి, గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి, ఆందోళనకారోహ్యామి, అశ్వాన్ నరోహ్యామి, గజాన్ నరోహ్యామి, శకటాన్ నరోహ్యామి, సమస్త దేవోపచార రాజోపచార శక్తోపచార భక్తోపచార భావోపచార పూజాం సమర్పయ. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణం గచ్చతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. శాంతి శాంతి శాంతి. మా ఇంట్లో అయితే ఇలా పూజ అనేది చేసుకున్నామండి, చిన్నగా మాకు వచ్చినట్లుగా అనమాట. మీ ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకున్నారు అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి. సాయంత్రం పూజ ఏ విధంగా చేసాము, ఎన్ని దీపాలు పెట్టామని నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను. తప్పనిసరిగా చూస్తూ ఉండండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట.